హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు వీడియో ఏంటి అంటే, మనం అంతర్వేది అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మేమైతే appanapalli వెళ్ళామండి. మనకి అంతర్వేది నుంచి appanapalli అనేది 40 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. appanapalli అనేది పాలకొల్లు నుంచి 34 కిలోమీటర్ల దూరంలోను, అమలాపురానికి 13 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుందండి. మేము వెళ్ళే దారిలోనే మాకు ఇలాగా, అది కోనసీమ కదండి, కోనసీమలో ప్రభలు ఉత్సవాలు అవి జరుగుతూ ఉంటాయి కదా. మేము అనుకోకుండా ఈ ప్రభల్ని చూస్తామా లేదా అనుకున్నాము. అనుకోకుండా మాకు బాగా కనిపించినాయి అండి ఈ ప్రభలు అనేవి. మనకి కోనసీమలో ఈ ప్రభల తీర్థం అనేది చాలా ఫేమస్ అండి, చాలా బాగా జరుగుతుంది. ఇలా ఒక్కొక్క ఊరు నుంచి ఇలా ఒక్కొక్క ప్రభ అనేది తీసుకొస్తారు. తీసుకొచ్చి అన్ని ఊర్లలో ఒక ఊరిని ఎంచుకొని ఆ ఊరి దగ్గర ఈ ప్రభలన్నీ తీసుకొచ్చి అక్కడ నిమజ్జనం అనేది చేస్తారండి. మాకు ఈ ప్రభల దర్శనం కూడా చాలా బాగా అయింది. ఆ రోజు మాకు ఇంకా కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత వేరే ఊర్లోనూ అలా 2-3 ప్రభలు అనేవి కనిపించినాయి అండి. మీరు కూడా చూసేయండి. ఇక్కడ నుంచి ఈ ప్రభలు ఇదంతా అయిపోయిన తర్వాత, ఈ ట్రాఫిక్ క్లియర్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మేమైతే appanapalli టెంపుల్కి అయితే వెళ్ళామండి. మన ఆంధ్రప్రదేశ్లోనే తిరుపతి ఆలయం గల లక్షణాలు ఉన్న ఆలయాలు 2 ఉన్నాయండి. ఒకటేమో పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న చిన్న తిరుపతి, దాన్నే మనం ద్వారకా తిరుమల అని కూడా అంటామండి. మరొకటి ఏమో ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న appanapalli. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని ఇక్కడ శ్రీ బాలబాలాజీ స్వామి అని చెప్పి పిలుస్తారండి. ఈ ఆలయం మనకి తూర్పుగోదావరి జిల్లా మామిడికుదురు మండలం appanapalli గ్రామంలో bala Thirupathi అనే పేరుతో విరాజిల్లుతుందండి. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏమిటంటే అన్నదానం మొట్టమొదటిగా ఇక్కడి నుంచే ప్రారంభమైందండి. ఈ రెండు ఆలయాలు కూడా ఉభయ గోదావరి జిల్లాల్లో ఉండటం విశేషం. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏంటి అంటే వైనతేయ నది ఉత్తరవాహినిగా ప్రవహిస్తున్న ఏకైక క్షేత్రం ఇదేనండి. ఈ వైనతేయ నదికి ఒక చరిత్ర కూడా ఉందండి. అది ఏంటి అంటే వైనతేయుడు అనగా గరుత్మంతుడండి. గరుత్మంతుడు మహావిష్ణువునకు అతి ప్రీతిపాత్రమైన వాడు. ఆయనకు వాహనము, పాములకు శత్రువు. రామాయణంలో శ్రీరామ లక్ష్మణులను నాగశాప బంధము నుండి విడిపించిన తన స్వామి భక్తిని నిరూపించుకున్నాడు. వైనతేయుడు గౌతమునిచే తేబడిన గోదావరి నది నుండి ఒక పాయను దొంగలించి ఒక నదిగా ప్రవహించేటట్టు చేస్తాడు. అది ఏ appanapalli క్షేత్రంలో గల వైనతేయ నది. ఈ దొంగతనమునకు కోపించిన గౌతముడు గరుత్మంతుణ్ణి శపించి వైనతేయ నదిలో స్నానమాచరించిన వారికి పాపము ప్రాప్తిస్తుందని శపించెను. గరుత్మంతుడు గౌతముని శాపమునకు చెప్పి తనను తన నదిని శాపవిముక్తి చెయ్యమని ప్రార్థించగా వైనతేయును ఆ నదిలో ఆదివారము స్నానము చేసిన మిగిలిన రోజులో చేసినంత పుణ్యఫలము కలగనని, తిరిగి వరమునిచ్చెను. అందువలనే వైనతేయ నదిలో ఆదివారము స్నానము చేసిన పాపము లేదని ఆదివారము రోజున వైనతేయ నదిలో స్నానమాచరించుట సాంప్రదాయముగా మారెను. ప్రాచీన కాలంలో వాయువేగుల అప్పన అనే భక్తుడు స్వామివారి గురించి ఈ ప్రదేశంలో తపస్సు చేశారు అని, ఆయన పేరు మీదే appanapalli అనే పేరు ఈ గ్రామానికి వచ్చింది అని చెప్పి ప్రసిద్ధి. ఇక్కడ రెండు ఆలయాలు ఉండడం ప్రత్యేకత. రెండు ఆలయాల్లో ఒకటి పూర్వం నుంచి ఉన్న దేవాలయం, ఇంకొకటి ప్రతిష్ఠించిన దేవాలయం. పూర్వం నుంచి ఉన్న దేవుణ్ణి కళ్యాణ వెంకటేశ్వరుడు అని కూడా పిలుస్తారు. ఈ దేవస్థానాన్ని నిర్మించిన వారు మొల్లేటి రామస్వామి సీతమ్మ గారు. ఈయన ఒక కొబ్బరి వర్తకుడు. పూర్వకాలం నుంచి కొబ్బరి వర్తకం చేసేవారు. కొంతకాలానికి ఆ ఇంట్లో వ్యాపారం నష్టాల్లో నడుస్తుంది. తిరుమల శ్రీవారికి వ్యాపారంలో సగం వాటా ఇస్తానని చెప్పి మొక్కుకుంటాడు రామస్వామి. అప్పటి నుంచి కూడా ఆ వ్యాపారంలో లాభాలు రావడం మొదలయ్యాయి. అది చూసిన ఆ రామస్వామి మొక్కుబడి ప్రకారం లాభాలలో వాటాను తిరుమల తిరుపతి స్వామివారికి సమర్పించుకునేవారు. 1960లో తిరుమల తిరుపతి నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటాన్ని తెచ్చుకుని ఆ కొబ్బరి తోటలో ప్రతిష్ఠించుకున్నాడు రామస్వామి. ఆ తర్వాత లాభంలో కొంత వాటాను తిరుమల తిరుపతి దేవస్థానానికి తీసుకువెళ్ళి స్వామివారి పాదాల చెంతన పెట్టినందున రామస్వామి ప్రయత్నించెను. అర్చకులు దానికి అంగీకరించలేదు. అక్కడ ఉన్న అర్చకులతో వాదించి విసిగిపోయి తర్వాత నిద్రించాడు రామస్వామి. ఆ నిద్రిస్తున్న రామస్వామికి స్వప్నంలో బాల్య రూపంలో వెంకటేశ్వర స్వామి కనిపించి తానే appanapalli వస్తానని చెప్తారు. చెప్పిన మాట ప్రకారం రామస్వామి కొబ్బరికోటలో వెలిశారు. బాలుడి రూపంలో కనిపించారు కాబట్టి స్వామివారికి బాలబాలాజీగా నామకరణం చేశారు. ఆ విధంగా ప్రతిష్ఠించిన బాలబాలాజీ స్వామిని దర్శించుకున్నటకు చుట్టుపక్కల గ్రామాలు అంతా కూడా అధిక సంఖ్యలో భారీగా తరలివచ్చాయి. 1960 నుంచి 1980 వరకు ఈ ఆలయం నిర్వహణ మొత్తం రామస్వామి గారి ఆధ్వర్యంలోనే ఉంది. చాలామంది భక్తులు పోటెత్తి రావడం చేత నూతన ఆలయానికి శ్రీకారం చుట్టారు రామస్వామి. 1991 జూలై 1న తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఈ ఆలయానికి మూల విరాట్ను ఉచితంగా అందించింది. చిన్నజీయర్ స్వామి వారు ఈ ఆలయంలో విగ్రహమును ప్రతిష్ఠించారు. మొట్టమొదటిసారిగా అన్నదానమును ఇక్కడ ప్రారంభించారు. పూర్వం వచ్చిన భక్తులందరికీ బూరి పులిహోర కాదు లేదు అనకుండా ఎంతమంది వస్తే అంతమందికి ఇచ్చేవారు. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా 1977వ సంవత్సరం నుండి appanapalli లో శ్రీ బాలబాలాజీ దేవస్థానంలో ముల్లేటి రామస్వామి గారిచే ఉచిత అన్నదానం ప్రారంభించబడింది. కలియుగ వైకుంఠంగా పిలువబడుతున్న తిరుమల తిరుపతి దేవస్థానము సైతం ఆదర్శంగా నిలిచే ఉదయం 9 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు.
సంఖ్యతో నిమిత్తం లేకుండా నిర్విరామంగా దిగ్విజయంగా నిర్వహించబడుతున్నది. ఈ నూతన ఆలయంలో శ్రీ బాలబాలాజీ స్వామితో పాటు పద్మావతీదేవి, ఆండాలమ్మవారు కూడా ఉన్నారు. ఇక్కడ ఉన్న ధ్వజస్తంభానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. ధ్వజస్తంభం నిర్మించడానికి ఒక మంచి నాణ్యమైన చెట్టును కొనడానికి వెళ్ళినప్పుడు ధర విషయంలో తేడా వచ్చి కొనకుండా వచ్చేశారట. తర్వాత కొన్ని రోజులకు గోదావరి నదికి వరదలు వచ్చి విచిత్రంగా ధ్వజస్తంభం కోసం బేరమాడిన అదే చెట్టు appanapalli తీరానికి చేరిందని, దాన్నే ధ్వజస్తంభానికి నిర్మించడానికి వాడారు అని చెబుతారు. ఇదేనండి ఈ appanapalli యొక్క చరిత్ర. ఇప్పుడు దాకా మనం చూసింది మొత్తం నూతన ఆలయం, కొత్తగా కట్టిన ఆలయం అన్నమాట. ఇప్పుడు మనం వెళ్ళేది దాని ఆపోజిట్లోనే మనకి పాత ఆలయం అనేది ఉంటుందండి. ఇదేనండి పాత ఆలయం. మేము వెళ్ళే టైంకి క్లోజ్ అయిపోయి ఉంది. ఇది పాత ఆలయం అన్నమాట. దానికి ఎగ్జాక్ట్ కొంచెం వెదరికి వస్తే దానికి ఆపోజిట్లోనే కొత్త ఆలయం అనేది ఉంటుంది. ఇక్కడ ప్లేస్ అనేది కొంచెం సరిపోవట్లేదు, కొంచెం ఇరుగ్గా ఉంటుంది అని చెప్పేసి ఆ నూతన ఆలయంని కన్స్ట్రక్ట్ చేశారు. ఈ వీడియో అనేది మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.